హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. ఏంటి పప్పు చూపిస్తుంది మాకు అనుకుంటున్నారా? ఈరోజైతే మేము మునక్కాయ పప్పుచారు చేయబోతున్నాం ఫ్రెండ్స్. ముద్దపప్పు బాగా ఉడుకుతుంది ఫ్రెండ్స్, చూడండి మెత్తగా ఉడకబెడుతున్నాను. మునక్కాయ పప్పుచారు ఎలా చేయాలో మీకు చూపించబోతున్నాను. పప్పు అయితే మెత్తగా ఉడకబెడుతున్నాను ఫ్రెండ్స్, చూడండి మెత్తగా ఉడుకుతుంది. పప్పు ఇట్లా మెత్తగా ఉడకబెట్టి ఒక పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే మునక్కాడలను చిన్నగా కట్ చేసి పైన పొట్టు తీసి నీట్గా కడిగి పెట్టానండి. దొండకాయ, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కూడా వేస్తున్నాము. ఇలా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మునక్కాయలను మంచిగా కడిగి పెట్టాను. 2 దొండకాయలు, 2 టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ పప్పుచారులో వేస్తున్నాను. అన్ని కూరగాయలు కూడా ఒక్కొక్కటిగా వేసి కూడా పప్పుచారు చేస్తే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మునక్కాడలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్. పప్పుచారు అంటే ఇష్టపడని వారు ఉండరు కదా. నాకైతే పప్పుచారు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీలో ఎంతమందికి ఇష్టమో చెప్పండి కామెంట్స్ రూపంలో. సాటర్డే వచ్చిందంటే మా ఇంట్లో అయితే పప్పుచారే ఉంటుంది.
ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. పప్పు అయితే మెత్తగా ఉడికింది ఫ్రెండ్స్. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే కందిపప్పు, కంది చేనులలో పండించిన కందిపప్పు మంచిగా వేయించి మంచిగా ఇసిరి పెద్ద కుండీలో మెత్తగా ఉడకబెట్టేవాళ్ళు. ఉడకబెట్టిన తర్వాత ఇలా పప్పు దువ్వతో ఇలా మెత్తగా రుద్దేవాళ్ళు. ఇప్పుడైతే మన కుక్కర్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్. ఈరోజైతే నేను కుక్కర్లో పెట్టలేదు, ఇలా పప్పు దువ్వతో రుద్దుతున్నాను. అప్పటి పప్పుచారు గుర్తొస్తే నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుండేది అప్పుడు, ఎందుకంటే అది ఒరిజినల్ పప్పు కదా. ఇప్పుడు అన్నీ కెమికల్స్తో వస్తున్నాయి ప్రతి ఒక్కటి. మెత్తగా అయిపోయింది. ఇందులో కారం, ఉప్పు, మెత్తగా అయిపోయింది. చింతపండు ఫ్రెండ్స్, ఒక నిమ్మకాయ సైజు చింతపండు నీట్గా కడిగి వాటర్లో వేసి నానబెట్టి ఇలా పక్కన పెట్టుకోవాలి.
స్టార్ట్.
ఇప్పుడు మనము ఇలా రెడీ చేసుకున్న మునక్కాడలను, పచ్చిమిర్చిని, టొమాటోలను, దొండకాయలను ఇందులో వేసేసాను. అన్నీ పప్పులో వేసేసాను. ఒక 15 మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలి. మనం వేసిన మునక్కాడలు, పచ్చిమిర్చి, టొమాటోస్ అన్నీ ఉడకాలి. ఒక 15 మినిట్స్ ఉడకాలి ఫ్రెండ్స్. మునక్కాడలు ఇవన్నీ మంచిగా ఉడికాయి. ఇప్పుడు మనము ముందే నానబెట్టిన చింతపండు ఇలా నానబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, మెత్తగా రసం తీయాలి. రసం అయిపోయింది.
ఈ చింతపండు రసాన్ని ఇందులో పోయాలి. చింతపండు రసాన్ని పోసాను. పప్పుచారు అయితే రెడీ అయిపోతుంది. స్మెల్ బాగుంది ఫ్రెండ్స్, నోరు ఊరిపోతుంది పప్పుచారుని చూడగానే. ఓకేనా ఫ్రెండ్స్, ఇది ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు తాలింపుకు రెడీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇప్పుడు స్టవ్ పైన చిన్న కటోర పెట్టాను తాలింపు కోసం. బౌల్ వేడెక్కింది, ఆయిల్ వేస్తున్నాను. వెల్లుల్లి రెబ్బలు అవి కూడా రెడీగా పెట్టుకోవాలి. మనం వెల్లుల్లి పొట్టు తీసి తాలింపులో వేయడానికి రెడీగా పెట్టుకోవాలి. తాలింపులో వెల్లుల్లి మాత్రం కంపల్సరీ వేయాలి.
చూడండి ఫ్రెండ్స్, వెల్లుల్లి రెబ్బలు పక్కన పెట్టాను. ఆయిల్ వేడెక్కింది, జీలకర్ర వేసాను. శనగపప్పు వేసాను, ఎండుమిర్చి వేస్తున్నాను, కరివేపాకు వేస్తే స్మెల్ బాగుంటుంది. వెల్లుల్లి రెబ్బలు, తాలింపు అయితే రెడీ అయింది. స్మెల్ బాగా వస్తుంది, సూపర్గా ఉంది స్మెల్. ఓకే ఓకే, తాలింపు అయితే రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేశాను. పప్పుచారులో తాలింపు వేస్తున్నాను.
పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది పప్పుచారు. వేడి వేడి మునక్కాయ పప్పుచారు రెడీ. మునక్కాయ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. Thanks for watching. Bye bye. వేడి వేడి మునక్కాడ పప్పుచారు రెడీ. Wow, super. Bye.